నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జాతరకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలంలో నాగారపమ్మ తల్లి మారు తిరునాల సందర్భంగా జై శ్రీరామ్ ట్రస్ట్ తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పెద్దనేని కాలువ గ్రామ పంచాయతీ జై శ్రీరామ్ ట్రస్ట్ తరపున ఓబయ్య నాయుడు మరియు ఎన్ఆర్ఐ సభ్యులు మల్లికార్జున్ రెడ్డి, గ్రామ ప్రజలు, యువకులు కలిసి భారీ సంఖ్యలో భక్తులకు వెయ్యి నుంచి రెండు వేల మందికి అదేవిధంగా ప్రతి సంవత్సరం తిరునాల రోజే అన్నప్రసాదం అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని ట్రస్టు సభ్యులు తెలియజేశారు. Reporting by sundupalli mandala reporter Venugopal Reddy.
పెట్టేసి వచ్చేస్తామా?
పెట్టే వస్తా వస్తానంటే పొలారా ఇంకేం ఇస్తావు చాలులే ఆడ.
అందరికీ నమస్కారము.
పెద్దినేని కాల గ్రామ ప్రజలందరికీ అందరి తరపున కలెక్ట్ చేయబడిన అమౌంట్తో ఈ అన్నదాన కార్యక్రమం చేయబడినది. నాగారమ్మ గుడి కాడ మారుపల్లికి నమస్కారము. పెద్దినేని కాలువ గ్రామం నాగారమ్మ తల్లి గుడి దగ్గర ఈరోజు మనము అన్నదాన కార్యక్రమం కార్యక్రమము చేయించడం జరిగినది. దేవుడి కృపా దయ వల్ల దాతలు మనకు ఇచ్చిన డబ్బులతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తామని చెప్పేసి దేవుడి సాక్షిగా చెప్తున్నాము. ఆ తల్లి కళాక్షేత్ర కళాక్షేత్రం అంతా బాగుంటే మేము ప్రజలంతా బాగుంటున్నాము. దయచేసి మా వాళ్ళు ఎన్ఆర్ఐ తరపు నుంచి కానీ ఇక్కడి నుంచి తరపున కానీ ప్రతి ఒక్కరు డబ్బులు ఇచ్చారు. ఆ దాత డబ్బులు మొత్తం అంతా దగ్గర దగ్గర లక్ష ఇరవై వేలు దాకా అవ్వచ్చు అని చెప్పేసి అంచనా వేసుకున్నాము. దేవుడి దయ వల్ల అలాగే జరిగింది. ఆ అమౌంట్తోనే చేస్తున్నాము, అంతా బాగా జరిగింది. ఎంత ఖర్చు అయింది సరే, అది నెక్స్ట్ మిగిలిన డబ్బులతో మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి కంటిన్యూ ఇలాగే చేస్తాము అని చెప్పేసి నాగారమ్మ దయ నాగారమ్మ తల్లి దయ వల్ల ఆమె క్షేమం కోరుకుంటున్నాం మేము అందరం కలిసి. మిగిలిన అంటూ ఉండింది చీటీ అయినా పాడుతున్నాము, లేకుంటే ఎవరికైనా కావాలంటే ఒకటిన్నర రూపాయి ఇంట్రెస్ట్కు ఇస్తాము కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్ ట్రస్ట్, జై శ్రీరామ్ ట్రస్ట్ తరఫున ఇది మేము చేస్తున్నాము. మన మానేవారిపల్లి మల్లికార్జున రెడ్డి తరఫున ఆయన నేను ఇద్దరు ఉండేసి మన గ్రామము తరఫున అందరికీ మెసేజ్ పెట్టి ఫోన్ చేసి మాట్లాడేసి మనం ఈ అమౌంట్ రెడీ చేసుకున్నాము. జై శ్రీరామ్. ప్లేట్ తీసుకుంటా ఇస్తావా? తీసుకో. బాగున్నావా? కనపడలేదు.
పూర్తిది పూర్తిది.
వాడు అడ్డుపడి తినలే.
పచ్చి.
ఒక నిమిషం.
ఎస్.
వస్తాను.